Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Kurnool జిల్లా ఓర్వకల్ మండలం కాల్వబుగ్గ క్షేత్రంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు ఈరోజు మొదటి రోజు ఆరుపల్లి విభాగం పోటీలు. ఆ ఆరుపల్లి విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి ఇవి. కంబైన్డ్ జతగా వచ్చాయి ఈరోజు.
పాణ్యం మండలం, నంద్యాల జిల్లా.
వెంకటకృష్ణ గారు సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తండి ఈ గిత్త, ఆరుపల్లి గిత్త. వెంకటకృష్ణ గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తండి ఈ గిత్త. పోగుల యశ్వంత్ గారు, పెద్దదగడ గ్రామం, చిన్నంబావి మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి గిత్తండి ఈ గిత్త. కమాండ్ జ- పోగుల యశ్వంత్ గారు, పెద్దదగడ గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా అండి.